విష్ణువు తన చిటికెను వేలును కోసి గుళికాదేవుడికి ఎందుకు ఇచ్చారో మీకు తెలుసా? ఒకరోజు పార్వతీదేవి చలిమంట వేసుకుని ఉండగా ఆ మంట కాలి బూడిద అవుతుంది. ఆ బూడిదలో పార్వతీదేవికి మెరుస్తూ ఒక వస్తువు కనబడుతుంది. ఏంటిది అని ఆ బూడిదలో చెయ్యి పెట్టి తీసుకుని చూడగా అది ఒక గులకరాయి. పార్వతీదేవి ఆ గులకరాయిని పట్టుకుని పరిగెత్తుకుంటూ శివుడి దగ్గరికి వెళ్తుంది. స్వామి, నాకు బూడిదలో మెరుస్తూ ఈ గులకరాయి కనబడింది అని ఇస్తుంది. శివుడు ఆ గులకరాయిని చూసి, ఈ రాయిలో ప్రత్యేకత ఏమీ లేదు పార్వతి అని నవ్వుతూ నేలపైకి విసిరేస్తాడు. శివపార్వతుల చేతి స్పర్శని పొందడం వల్ల ఆ గులకరాయికి ప్రాణం వస్తుంది. ఆ గులకరాయి నుండి వెలుగు వస్తూ కదులుతూ ఉందని, ఇదేదో విచిత్రంగా ఉందే, మనకెందుకు ఈ సమస్య అనుకుని విష్ణువుని పిలిచి, ఇదిగో ఇది నీకోసమే ప్రత్యేకంగా తెచ్చాను అని శివుడు విష్ణువుకి ఇస్తాడు. విష్ణువు ఆనందంతో ఎప్పుడైతే ఆ గులకరాయిని పట్టుకుంటారో ఆ గులకరాయిలో ఏదో శక్తి ఉందని అర్థమవుతుంది. ఆ రాయిని నెలవుల్లా అనే పాముకి ఇస్తాడు. ఆ పాము ఆ రాయిని మింగేస్తుంది. 9వ నెల తర్వాత సముద్రం తీరం పక్కన నెలవుల్లా అనే పాము కడుపు చీల్చుకుంటూ గులక బయటకు వస్తాడు. అతనికి ఎంతో ఆకలి వేస్తూ ఉంటుంది. ఆకలిని తట్టుకోలేక సముద్రంలోకి వెళ్లి దొరికిన ప్రతి చేపను తింటూ ఉంటాడు. సముద్రంలో ఉన్న నీరుని కూడా మొత్తం తాగేస్తాడు. పక్కనే ఉన్న గ్రామ ప్రజలు గుళిక ఆకలి తీర్చడానికి ఏనుగుల మాంసాన్ని కూడా ఇస్తారు. గుళిక ఆ మాంసాన్ని మొత్తం తిన్నా కూడా అతని ఆకలి అస్సలు తీరదు. విష్ణువు ఇదంతా చూసి ఆ సముద్ర తీరానికి వచ్చి తన చిటికెన వేలుని కోసి ఆ గుళికకు ఆహారంగా ఇస్తాడు. ఎప్పుడైతే విష్ణువు చిటికెన వేలును తింటాడో అతని ఆకలి మొత్తం తీరిపోయి అతని కోపం కూడా తగ్గిపోతుంది. ఈ సముద్రానికి నువ్వు రక్షణగా ఉండాలని విష్ణువు గుళికను ఆజ్ఞాపిస్తాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.